దండిగా మొక్కజొన్న కంకులు లభించే ప్రాంతం రాను రాను చొప్పదండిగా పేరు మార్చుకున్న ఈ నియోజకవర్గంలో ఈసారి మూడు పార్టీల అభ్యర్థులు హోరాహోరీగా తలపడుతున్నారు. గతంలో ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచి ఆ తర్వాత పార్టీ నిరాకరణతో బీజేపీలో చేరిన బొడిగె శోభ నియోజకవర్గంలో మంచి గుర్తింపు పొందారు. అయితే బీజేపీ బూమ్ తగ్గాక ఇక్కడి నుంచి కాంగ్రెస్ అభ్యర్థి గెలుపుపై ధీమాతో ఉన్నారు. మాజీ ఎమ్మెల్యే బొడిగె శోభ నియోజకవర్గం మొత్తం కలియ తిరగడం, ఇప్పటికే పలుసార్లు ఓటర్లను కలవడంతో ఆమె ఎన్నికల్లో గెలుపుపై ధీమాతో ఉన్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యే సొంకి రవిశంకర్ మరోసారి గెలుపుపై ధీమాగా ఉన్నప్పటికీ అటు కాంగ్రెస్ అభ్యర్థి మేడిపల్లి సత్యం, బీజేపీ అభ్యర్థి బొడిగె శోభ నియోజకవర్గం అంతటా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. గతంలో ఎమ్మెల్యేగా పనిచేసిన అనుభవంతో శోభ కాంగ్రెస్, బీఆర్ఎస్ అభ్యర్థులకు గట్టి ఫైట్ ఇస్తున్నారు. రెండు వేల తొమ్మిదికి ముందు ఈ నియోజకవర్గం జనరల్గా ఉండేది. నియోజకవర్గాల పునర్విభజనలో ఎస్సీ రిజర్వ్గా మారింది. చొప్పదండి ఎస్సీ నియోజకవర్గంలో మొత్తం పోలింగ్ బూతులు మూడు వందల ఇరవై ఏడు, పురుష ఓటర్లు లక్షా పదకొండు వేల నూట తొంభై ఏడు కాగా మహిళా ఓటర్లు లక్షా పద్దెనిమిది వేల నూట నలభై ఒక్క మంది ఉన్నారు. ఇక ట్రాన్స్జెండర్లు ఎనిమిది మంది ఉన్నారు. మొత్తం ఓటర్లు రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల మూడు వందల నలభై ఆరు మంది ఉన్నారు. ఈ అసెంబ్లీ నియోజకవర్గంలో మాదిగలు పెద్ద సంఖ్యలో ఉన్నారు. ఇక్కడ మాదిగలు పదమూడు శాతానికి పైగా ఉండగా మున్నూరు కాపులు సైతం పదమూడు శాతం వరకు ఉన్నారు. ఇక ఇతర బీసీ వర్గాలు కూడా అంతే సంఖ్యలో సుమారుగా పదమూడు శాతానికి దగ్గరగా ఉన్నారు. పద్మశాలీలు పదకొండు శాతం వరకు ఉండగా గౌడలు తొమ్మిది శాతం, రెడ్డి సామాజిక వర్గం ఏడున్నర శాతం వరకు ఉన్నారు. తెనుగు ముదిరాజులు సైతం ఆరు శాతానికి పైగా ఉన్నారు. మాలలు ఆరు శాతం ఉండగా గొల్ల కురుమలు ఐదు శాతానికి కొంచెం అటు ఇటుగా ఉన్నారు. అగ్రవర్ణాలు మొత్తం ఐదు శాతానికి దగ్గరగా ఉన్నారు. నియోజకవర్గంలో ఇతరులు పన్నెండు శాతం వరకు ఉన్నారు.